Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం కుంభరాశి వాళ్ళకి ఎందుకు ఇన్ని కష్టాలనేది. కుంభరాశి వాళ్ళ జీవితంలో ఈ యొక్క ఆడ మనిషి 7 జన్మల నుంచి వీళ్ళని వెంపటిస్తూనే ఉంది. తిను ఎటువంటి పరిస్థితిలో కూడా వీళ్ళని వదిలిపెట్టనే వదిలిపెట్టట్లేదు. కాబట్టే వీళ్ళకి ప్రతి ఒక్కటి అనుకూలంగా ఏ పని కూడా జరగట్లేదు. తను కేవలం వీళ్ళని వెంబడిస్తమే కాకుండా ఎంతో మంచిగా వీళ్ళ జీవితంలో వీళ్ళతో పాటే నడుస్తూ వీళ్ళకి ప్రతి ఒక్కటి ఎంతో చక్కగా తెలివిగా హాని అనేది చేస్తుంది. మీకు ఎటువంటి అనుమానం కూడా రాకుండా తను తను చేసే ప్రతి ఒక్క పనిలో సక్సెస్ అనేది పొందుతుంది. అయితే ఆ ఆడ మనిషి ఎవరు, తను పేరేంటి, తను ఏ విధంగా చేస్తుంది, అలాగే దాన్ని గుర్తించటం ఎలా అంటే మన జీవితంలో ఇలా జరిగింది అనంటే దానికి సిమ్టమ్స్ అనేది ఉంటుంది కదా ఫ్రెండ్స్. సో అది ఏ విధంగా మనం గుర్తించగలము, ఎటువంటి జాగ్రత్తలు మనం తీసుకోవచ్చు, అలాగే ఇటువంటివి మనపైన జరుగుతున్నాయా లేదా అనేది తెలుసుకోవటం ఎలా, ఇలా ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా క్లుప్తంగా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు తెలుస్తుంది. ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా అర్థమవుతుంది. అప్పుడు మీరు ప్రతి ఒక్కటి రిమెంబర్ చేసుకోవచ్చు. మీ జీవితంలో మంచి అనేది ఎప్పుడు దాకా ఉంది, చెడు ఎప్పటి నుంచి మొదలైంది, దానికి కారణాలేంటి, ఎవరు వాళ్ళు అనేది చాలా చక్కగా మీరు అర్థం చేసుకొని మీ జీవితాన్ని ఇక్కడి నుంచి మీరు మంచి రైట్గా మంచి రూట్లో పెట్టుకోవటానికి మీకు అవకాశం అనేది ఉంటుంది. ఎందుకు అనంటే ప్రతి ఒక్క సిమ్టమ్ మీకు క్లియర్గా అర్థమైంది కాబట్టి. అందుకనే కేవలం ఎటువంటి ఇది హడావిడి లేకుండా, ఎటువంటి వీడియో స్కిప్ అనేది చేయకుండా పూర్తి వరకు చూడండి, మంచిగా మీ లైఫ్ని లీడ్ చేసుకోండి. అయితే ఇక వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. దానికైనా ముందు ఇంకా కూడా మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మేము పెట్టేటువంటి అన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే మొట్టమొదటిగా నోటిఫికేషన్ రూపంలో మీ దగ్గరికి వచ్చేస్తుంది. చాలామంది ఇటువంటి మాటల్ని కొట్టుపడేస్తుంటారు, ఇవన్నీ మూఢనమ్మకాలని చెప్పేసి అంటూ ఉంటారు. కానీ ఫ్రెండ్స్, మంచి ఉంటే చెడుంది, అలాగే వాయువు ఉంది, అగ్ని ఉంటే నీరుంది, దానికి తోడు దైవం ఉంది అని అంటే ఎక్కడొక చోట మనకి నకారాత్మక అనేది కూడా ఉంది. పాజిటివిటీ, నెగిటివిటీ ప్రతి దానికి 2 ఫేసెస్ అనేది ఉంటుంది. కాబట్టే ఇటువంటి వాటి కూడా మనం కొన్నిసార్లు నమ్మాల్సి వస్తుంది. అలానే మరీ మూఢకంగా వెంటనే ప్రతిదీ కూడా మూఢనమ్మకంగా నమ్మమని చెప్పట్లేదు, బట్ కొన్నైతే మనం నమ్మాల్సి వస్తుంది. ఎందుకు అనంటే మన జీవితంలో అటువంటివి జరుగుతున్నాయి కాబట్టి, మనం చూస్తున్నాం కాబట్టి మనం వాటిని నమ్మాల్సిందే. అయితే మీ జీవితంలో ఎవరైతే లేడీ ఉన్నారో తన పేరు వచ్చేసేటప్పటికి, వాళ్ళ గ్రహం వచ్చేసేటప్పటికి ఏదైతే ఉందో వాళ్ళు తులారాశికి సంబంధించిన రాశి వాళ్ళు అనమాట. ఇప్పుడు మీ జీవితంలో తులారాశికి సంబంధించిన వాళ్ళు మీ తల్లి కావచ్చు, చెల్లి కావచ్చు, అక్క కావచ్చు, మీ భార్య కావచ్చు. కానీ ఫ్రెండ్స్, మీరు ఇక్కడ గమనించాల్సింది ఒకటి, ఇక్కడ తులారాశికి సంబంధించిన లేడీస్ అంటే ఇప్పుడు మా అమ్మతో నన్ను గొడవ పెట్టుకోమంటారా, మా చెల్లితో మా అక్కతో గొడవ పెట్టుకోమంటారా అని కాదు చెప్తుంది. చూడండి, కొన్ని రిలేషన్స్ మనం పైనుంచి అంటే మన పుట్టుకతోనే మనకి దేవుడు కొన్ని రిలేషన్స్ని ఇస్తాడు. అవి ఎంతో ప్యూర్గా ఉంటాయి. ఒక తల్లి తన బిడ్డని 9 మాసాలు గర్భంలో మోసి దాని తర్వాత బిడ్డని జన్మిస్తుంది. అలాగే తోబుట్టు అనేవాళ్ళు కూడా మన రక్తం పంచుకొని పుట్టిన వాళ్ళు అయి ఉంటారు. అటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా మన చెడు అనేది కోరుకోరు. కానీ ఇప్పుడున్న కలియుగంలో మనం ఎన్నో చోట్ల వినే ఉంటాము. ఏంటి అనంటే అన్న తమ్ముణ్ణి ఆస్తి కోసం చంపేశాడని, భార్య వేరే వాళ్ళతో లీగల్గా అఫేర్ పెట్టుకొని భర్తను చంపేసిందని. ఇది కలియుగం, ఇక్కడ ఏది కూడా పాసిబులే. కాబట్టి మీరు గమనించుకోవాల్సిన విషయం. రెండోది వచ్చేటప్పటికి ఏంటంటే చాలా రిలేషన్స్ మనం ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత మనకి అంటూ ఒక అవగాహన వచ్చిన తర్వాత మనం కొత్తగా కొన్ని రిలేషన్స్ని మనతో పాటు కంటిన్యూ అనేది చేస్తాము. సో అటువంటి రిలేషన్లో ఎవరున్నారు, ఎవరు మీకు కొత్తగా పరిచయం అయ్యారు, లేదా వాళ్ళు పరిచయం అయిన తర్వాత మీ జీవితంలో ఎటువంటి మార్పులు చేర్పులు వచ్చినాయి, ఇవన్నీ మీరు గమనించుకోవాలి. ఇలా గమనించుకుంటేనే మీకు అర్థమవుతుంది అది మన వాళ్ళ బయట వాళ్ళ అనేది. అది మీరు చాలా ఈజీగా గమనించుకోవచ్చు. అప్పుడు మీకు ఎటువంటి టెన్షన్ అనేది ఉండదు, నేను ఎవరిని అనుమానించాలి అని అనేది. మీకు జీవితాన్ని ఇచ్చిన తల్లి, చెల్లి, అక్క ఎవరైతే మీ తోబుట్టులు ఉన్నారో వాళ్ళతో మీ లైఫ్ మొన్నటిదాకా ఎలా ఉంది, ఇప్పుడు మీ జీవితంలో కొంత కొత్త రిలేషన్ వచ్చిన తర్వాత మీ జీవితంలో ఎటువంటి మార్పులు వచ్చినాయి, వీటిని కానీ మీరు తేడా చూసుకుంటే మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇక రెండోది వచ్చేసేటప్పటికి కొన్నిసార్లు మనం చూస్తాం మనకి ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు, ఎటువంటి సమస్య ఉండదు, మనకి ఎటువంటి హెల్త్కి సంబంధించిన పెద్ద పెద్ద రోగాలు ఉండవు. బట్ మనం ఎప్పుడు కూడా మానసికంగా చాలా ఒత్తిడికి లోనవుతూ ఉంటాం. అందరూ ఉంటా కూడా మనం ఒంటరిగా ఫీల్ అవుతూ ఉంటాము. చేసిన ప్రతి ఒక్క పని మనకి చెడు అనేది, చేదు అనుభవం అనేది మనకి చెడు చేదు అనుభవం రెండు కలిసి వస్తూ ఉంటుంది. అలా ఎందుకు జరుగుతుంది అంటే దానికి కూడా కారణం ఉంది. కొంతమంది మీ మీద నెగటివిటీ వైబ్స్ అనేది ఎక్కువగా పంపిస్తూ ఉంటారు. దాన్ని ఏ విధంగా మనం పరిష్కరించుకోవాలి అంటే ఏ విధంగా మనం తెలుసుకోవాలి కి మన పైన ఎటువంటి ఏదైనా జరిగిందా అని చెప్పేసి. Simple friends, first of all మీరు గమనించుకోవాల్సింది ఏంటి అని అంటే మీ ఇంట్లో మీకు తెలియకుండానే ఎక్కువ శాతంగా కీటకాలు అనేవి తిరుగుతున్నాయా అంటే రకరకాల చిన్న చిన్న పురుగులు. చూడండి, ప్రతి ఇంట్లో ఈగలు, దోమలు, చీమలు అనేది కామన్. బట్ అవి కొన్ని టైం కూడా సీజనల్ వైజ్గా వస్తే మళ్ళీ వెళ్ళిపోతాయి. బట్ నిత్యం మీ ఇంట్లో ఎక్కువగా పురుగులు అనేవి తిరుగుతూ ఉన్నాయి, మీ కిచెన్లో మీరు తెచ్చిన సామాగ్రిలో వెంట వెంటనే పురుగులు అనేవి పట్టేస్తున్నాయి, మీరు దేవుడి గుడిలో కూడా మీకు చీమలు అనేవి, ఎర్ర చీమలు, ఇటువంటి చీమలు కూడా కంటిన్యూగా వస్తూ పోతూ ఉన్నాయి. మీరు క్లీన్ చేసి పెట్టినా కూడా ఉండుండి మీకు మీ ఇంట్లో నుంచి చాలా బ్యాడ్ స్మెల్ అనేది వస్తుందా? ఎటువంటి అయితే మీరు వెంటనే జాగ్రత్త పడాలి. మీకు ఎటువంటి అనారోగ్య సమస్య లేకపోయినా కూడా మీరు చాలా ఒత్తిడికి ఫీల్ అవుతున్నారు, ఎప్పుడు నీరసంగా ఫీల్ అవుతున్నారు, మీకు ఎటువంటి ఎనర్జీ అనేది లేకుండా చాలా ఎనర్జెటిక్ అనేది అస్సలు ఫీల్ అవ్వకుండా ఎంతసేపటికి నీరసంగా, కోపంగా, చికాకుగా ఉన్నారంటే కూడా మీరు జాగ్రత్త పడాలి. దాన్ని ఏ విధంగా తెలుసుకుంటారు? ఫస్ట్ దానికి మీరు చేయాల్సిన పని ఇంటిని శుభ్రం చేయటం. మీరు ఎప్పుడైతే మీ ఇంటిని, ఇప్పుడు మనం ఒక దీపావళి, దసరా, సంక్రాంతి వచ్చినప్పుడు ఏ విధంగా అయితే ఇల్లంతా క్లీన్ చేస్తామో అలా ఫస్ట్ మీరు చేయాల్సిన పని ఇంటిని శుభ్రం చేయాలి. అలా చేసినప్పుడు మీకు మీ ఇంట్లో కొన్ని ఎక్కడైనా సింధూరం పడిపోయి ఉందా, లేదా శీలలు అంటే మనం గోడకేసి కొడతాం కదా శీలలు, అటువంటి శీలలు కనపడినాయా, మిరియాలు, ఆవాలు, ఎక్కడో బాగా వెండిపోయిన నిమ్మకాయలు, ఇటువంటి వస్తువులు కానీ మీకు ఇల్లు శుభ్రం చేసేటప్పుడు దొరికినాయి అని అంటే మీ మీద ఖచ్చితంగా నెగటివిటీ వైబ్స్ అనేది జరిగిందని చెప్పి అర్థం అన్నమాట. సో దీన్ని ఏ విధంగా మీరు జాగ్రత్త పడాలి, దీనికి పరిహారం ఏంటి, అలాగే ఇది మనతో జరగకూడదు నెక్స్ట్ టైం అని చెప్పి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో అది కూడా ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఎంత క్లోజ్ అయినా సరే, మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరైనా సరే, మన తినే కిల్లి ఉంటుంది కదా, సో ఆ కిల్లి ఎవరైనా తెచ్చి మీకు ఇచ్చి ఇదిగో తినరా నీకోసం తెచ్చాను అని అంటే మాత్రం ఎప్పటికీ తీసుకోకండి. కిల్లీలో ఎక్కువ శాతంగా మంత్రించేదే ఉంటుంది. మీరు గమనించి ఉంటారు, కిల్లీలో స్వీట్ ఉంటుంది, ఆకు ఉంటుంది, దాంతోపాటు దాంట్లో ఎరుపు రంగు పదార్థం, తెలుపు రంగు పదార్థం, అలాగే లవంగం ఉంటుంది. ఇవన్నీ కూడా తంత్రమంత్రానికి ఉపయోగించుకునే ఉంటాయి. కాబట్టి మీకు మీరుగా స్వతహాగా కొనుక్కొని తింటే అది వేరు తప్ప మీకు ఎవరైనా తెచ్చి ఇస్తే మాత్రం తినకండి, అది మంత్రించి ఉంటుంది. లవంగాలు తెచ్చి ఇచ్చినా తీసుకోకండి, వైట్ రంగు స్వీట్ తెచ్చి ఇచ్చినా కూడా తీసుకోవద్దు, ప్రసాదం రూపంలో ఇచ్చినా కూడా తీసుకోవద్దు. ఇక దానితో పాటు విభూది. చాలామంది మన ఇంటి పక్కకి ఉన్న ఇంటి పక్కన వాళ్ళు కావచ్చు, చుట్టాలు కావచ్చు, వాళ్ళు స్వీట్స్ తీసుకొచ్చి ఇదిగో నేను గుడికి వెళ్ళొచ్చాను, లేదంటే ఇవాళ మా ఇంట్లో ఇది జరిగింది అందుకే నేను స్వీట్ తెచ్చాను అని చెప్పేసి ఇస్తూ ఉంటారు. తంత్ర శాస్త్రంలో ఎక్కువగా వైట్ పదార్థాలని వాడుతూ ఉంటారు కాబట్టి ఎప్పుడు తీసుకోకండి. విభూతి అంటారా, ఇప్పుడు మనం కూడా చెప్పలేం కదా, కాబట్టి ఎవరైనా తెచ్చిస్తే మాత్రం చక్కగా తీసుకోండి. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత దాన్ని మనసులో దేవుణ్ణి ప్రార్థించుకొని తీసుకుని వెళ్ళి ఏదో ఒక చెట్టు దగ్గర వేసేసి వచ్చేసేయండి.
ఇక మీరు హెయిర్ కట్ చేస్తున్నా, ఇంట్లో ఆడవాళ్ళు తల దువ్వుతున్నప్పుడు హెయిర్ పడిపోయినా వాటిని జాగ్రత్తగా పెట్టుకోండి. మీ బట్టలను కూడా జాగ్రత్తగా ఉంచుకోండి. ఎందుకంటే ఇటువంటి వస్తువులే ఇటువంటి పనులకి యూజ్ అవుతాయి కాబట్టి. ఇక్కడ మేము ఏ మాత్రం కూడా మిమ్మల్ని భయపెట్టాలని చెప్పట్లేదు. బట్ ఈ రోజుల్లో కొన్ని జాగ్రత్తలు మనం అంటూ తీసుకోవాలి కాబట్టి మీకు చెప్తున్నాం. దీనికి పరిహారం, మీరు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. ఆయన అండ ఉండగా ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. అయితే ఒక టెంకాయని పైన ఇది తీసేసింది కాదండి, మొత్తము మనకి పైన ఉన్న టెంకాయ ఏదైతే ఉంటుందో, అంటే తోలు తీయకుండా ఉండేది ఏదైతే ఉంటుందో అది తీసుకోండి. గుడికి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత దానిపైన మన సింధూరం కలర్ ఆంజనేయ స్వామికి మనకి గుడిలోనే దొరుకుతుంది. ఆ దారాన్ని చక్కగా దాన్ని కట్టేసేయండి. ఇంకా గుడిలో కూర్చొని మనసు పూర్తిగా కూర్చొని హనుమాన్ చాలీసాని పఠించండి. ఇంకా ఆంజనేయ స్వామి పాదాల దగ్గర ఉన్న సింధూరాన్ని తీసుకొని ఆ టెంకాయకి రాసేయండి. ఇక దాని తర్వాత మీరు దాన్ని తీసుకొని తిరిగి మళ్ళీ ఇంటికి వచ్చేయండి. మీ ఇంట్లో ముఖ్యమైన మెయిన్ బెడ్రూమ్ ఏదైతే ఉంటుందో దాని ఒక మూలన కాస్త చిన్న గుంటలాగా చేసి, అంత టైల్స్ ఉన్నా ఏదున్నా కొంచెం తీసేసి దాన్ని లాప్లోకి పెట్టేసి మళ్ళీ కప్పి అక్కడ పెట్టేయండి. ఈ విధంగా చేస్తే మీ ఇంట్లో ఉన్న ఎటువంటి నెగటివిటీ వైబ్స్ ఉన్నా ఎవరైనా ఏమైనా చేసినా అది వెళ్ళిపోతుంది. ఇలా సంవత్సరానికి ఒకసారి దాన్ని మార్చుకుంటే సరిపోతుంది. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీరు జాగ్రత్త పడండి. ఈ విధంగా చూసుకోండి, గమనించుకోండి, మీకే అర్థమవుతుంది మీతో మంచి అనేది జరుగుతుందా, చెడు అనేది జరుగుతుందా. దీంతో మీకు మీ లైఫ్లో మార్పులు చేర్పులు అనేవి కూడా కనపడతాయి. అయితే ఫ్రెండ్స్, ఈ రోజుకి ఈ వీడియోలో ఇంతవరకే. మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ యొక్క చిన్న లైక్ మాకెంతో ప్రోత్సాహాన్ని కలిగిస్తుంది.